నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కనిపించిన చంద్రగ్రహణం. గ్రహణం సమయంలో చంద్రుడు అరుణవర్ణంలోకి. విజయవాడ నగరంలో కిష్కింధపురి చిత్ర యూనిట్ సందడి. హారర్ థ్రిల్లర్, హారర్ మిస్టరీ కలయికగా చిత్రం. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లను పెంచాలి. ఆంధ్రప్రదేశ్ నీట్ పేరెంట్స్ అసోసియేషన్ సభ్యుల డిమాండ్. యూరియా నిరంతరం సరఫరా జరుగుతుందని, రైతులు ఏమాత్రం ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ డికే బాలాజీ. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కనిపించిన చంద్రగ్రహణం ముగిసింది. గ్రహణం సమయంలో చంద్రుడు అరుణ వర్ణంలోకి మారాడు. ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాలో సంపూర్ణ, ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో పాక్షికంగా చంద్రగ్రహణం కనిపించింది. రాత్రి 11:01 నుంచి అర్ధరాత్రి 12:23 వరకు సంపూర్ణ చంద్రగ్రహణం కనిపించింది. చంద్రుడు 82 నిమిషాల పాటు పూర్తిగా భూమి నీడను ఉన్నాడు. భారత్లో ఆదివారం రాత్రి 9:56 గంటలకు ప్రారంభమై అర్ధరాత్రి 2:25 దాటాక పూర్తి గ్రహణం వీడింది. చంద్రగ్రహణం నేపథ్యంలో తిరుమల శ్రీవారి ఆలయంతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆలయాలను అర్చకులు మూసివేశారు. సంప్రోక్షణ అనంతరం సోమవారం ఉదయం ఆలయాలు తెరుచుకున్నాయి.
Vijayawada నగరంలో కిష్కింధపురి చిత్ర యూనిట్ సందడి చేసింది. తాను తొలిసారిగా హర్రర్ చిత్రంలో నటించానని, ఈ నెల 12న తాను నటించిన కిష్కింధపురి చిత్రం విడుదల కానుందని, ప్రేక్షకులు తమ చిత్రాన్ని వీక్షించి విజయవంతం చేయాలని హీరో బెల్లంకొండ శ్రీనివాస్, హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ కోరారు. విజయవాడ బందర్ రోడ్లోని ఒక హోటల్లో కిష్కింధపురి సినిమా టీం విలేకరుల సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా హీరో బెల్లంకొండ శ్రీనివాస్ మాట్లాడుతూ, దర్శకుడు కౌశిక్ చెప్పిన ఈ కథ తనకు ఎంతో నచ్చిందని, జూలైలో షూటింగ్ ప్రారంభించి పూర్తి చేశామని తెలిపారు. హర్రర్ థ్రిల్లర్, హర్రర్ మిస్టరీ కలయికగా ఈ చిత్రం కొత్త అనుభూతి కలిగిస్తుందని, రేడియో నుంచి వచ్చే వాయిస్ టు హర్రర్ ఎలిమెంట్స్ ఆసక్తికరంగా చూపించబడ్డాయని చెప్పారు. ఈ నెల 12న విడుదల కానున్న ఈ సినిమాను ప్రేక్షకులు విజయవంతం చేయాలని కోరారు. హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ మాట్లాడుతూ, తాను చిన్నప్పటి నుంచి హర్రర్ సినిమాలు ఇష్టపడతానని, ఈ సినిమాలో దెయ్యం పాత్రలు నటించడం ప్రత్యేక అనుభూతి కలిగించిందని తెలిపారు. హారర్ సినిమాల్లో మ్యూజిక్ కీలకమని, చైతన్య భరద్వాజ్ ఇచ్చిన సంగీతం చాలా బాగుందని అన్నారు. విజువల్ ఎఫెక్ట్స్ క్వాలిటీగా వచ్చాయని, ప్రతి సన్నివేశాన్ని దర్శకుడు చక్కగా తెరకెక్కించారని చెప్పారు. బెల్లంకొండ శ్రీనివాస్ నటించిన రాక్షసుడు సినిమా విజయవంతమైనట్లు గుర్తు చేస్తూ కిష్కింధపురి కూడా సక్సెస్ అవుతుందనే నమ్మకం వ్యక్తం చేశారు.
మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thank you. మీ అందరూ వచ్చి మా సినిమా కిష్కింధపురిని సపోర్ట్ చేస్తున్నందుకు, మీ అందరు ఇక్కడ రావడం, మీ అందరితో మా హ్యాపీనెస్ని పంచుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ మీ అందరూ ఈ సినిమాని సపోర్ట్ చేసి, ఇది మీ సినిమా, సో మీ అందరినీ భయపెట్టడం ఒక ఆర్టే కదా. సో చాలా కష్టపడి మిమ్మల్ని అందరినీ భయపెట్టడానికి ఒక మంచి కథాబలంతో మంచి హారర్ మిస్టరీ ఒక న్యూ ఏజ్ మేకింగ్తో ఇవ్వబోతున్నాం. సో మీ అందరి సపోర్ట్ మా సినిమాకి కావాలి అండ్ తప్పకుండా మీ అందరు ఇస్తారని నమ్ముతున్నాం. Thank you అండి. ఒక్క నిమిషం.
హలో, అందరికీ నమస్కారం. లాస్ట్ మంత్ నేను వచ్చాను ఇక్కడికి పరదా ప్రమోషన్కి. మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. I keep coming here to Vijayawada every now and then, and చాలా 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 సంతోషం. ఎప్పుడు వచ్చినా సరే చాలా ప్రేమిస్తారు మీరు. And once again I'm here to promote Kishkindhapuri. చెప్పినట్టు అది ఒక horror film, and first time నేను and Sai both of us are doing a horror film. And నాకు ఇష్టం ఉన్న జాన్రా హారర్ అంటే, మీకు కూడా ఇష్టమని అనుకుంటున్నాను. సో హారర్ ఫిల్మ్స్ ఎప్పుడు థియేటర్లో చూస్తేనే బాగుంటుంది. ఆ పెద్ద స్క్రీన్లో, క్రౌడ్తో, ఆ డార్క్నెస్లో, ఆ మంచి సౌండ్తో చూస్తే బాగుంటుంది. So please, please, please go watch the film. Cinema ఏ కానీ దీనిలో హారర్ వల్ల ఏ అయింది. దానిలో ఇంకా like nothing, like everyone can sit and watch, family అందరు కూర్చుని చూసే ఫిల్మ్ అది. So please do watch the film and let us know how much you like it. Thank you.
Thank you, thank you brother. So నేను ఫస్ట్ టైం, నేను విజయవాడ ప్రెస్కి కలవడం ఫస్ట్ టైం. సో తను ఆల్రెడీ చాలాసార్లు చేసి ఉంటుంది. సో ఇది నా ఫస్ట్ టైం. సో మీ అందరూ నాకు ఎక్కువ లవ్ చూపించండి. సో దాన్ని మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తూ ఉంటాను <laughs> డెఫినెట్గా. <laughs> భయపడడం కూడా ఒక ఆర్టేనని, and it is all art form. And మా సినిమా రిఫ్లెక్ట్ చేయాలని చెప్పి మాకు ఒక మా మస్కట్ లాగా. <laughs> ఎస్ అండి, నా ఇంట్రొడక్షన్ సీక్వెన్స్ ఉంటుందండి. నేను మీరు చూస్తారు ఇంట్రొడక్షన్ డెఫినెట్గా మీకు ఆల్రెడీ ట్రైలర్లో మీకు 1-2 షార్ట్స్ కనిపిస్తుంది, నా మీద మంకీ జంప్ చేయటం, నేను ప్యారల్ చేయటం. సో బట్ ఆ మళ్ళీ మీకు ఆ థ్రిల్ రేపు థియేటర్లో ఇవ్వాలని చెప్పి మేము ఎక్కువ షార్ట్స్ కూడా రివీల్ చేయలేదు. But there is a concept, small concept.
Horror ఫిల్మ్స్కి generally background score అనేది చాలా చాలా ఇంపార్టెంట్. యాక్టర్స్ ఎంత మంచిగా యాక్ట్ చేసినా సరే ఆ విజువల్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవన్నీ బాగోపోతే అసలు we can watch it. ఇప్పుడు ట్రైలర్లోనే మీరు చూసారు, it's like ఆ సస్పెన్స్ క్రియేట్ చేయాలంటే మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. అండ్ చేతన్ గారు none like I think like I saw little bit of it and I think he's done a really good job. He has watched the film with RR, so you should ask him actually.
No, I mean he super అండి, అంటే చాలా చాలా బాగా ఇచ్చారు. మేము ఫస్ట్ కథ డే వన్ కథ విన్న రోజే మేము అనుకున్నాం ఏంటంటే ఈ సినిమా విజువల్గా సౌండ్గా అదిరిపోవాలని. సో ఆడియన్స్కి ఎందుకంటే వాళ్ళు మనకి 2.5 అవర్స్ మనకి టైం ఇస్తున్నప్పుడు వాళ్ళ టైం అండ్ ఎఫర్ట్ మనకి చాలా వాల్యుబుల్. వాళ్ళు మనకి ఇస్తున్నప్పుడు మనం the best experience ఇవ్వాలి. సో అది ఫస్ట్ విజువల్, తర్వాత సౌండ్. అండ్ సౌండ్ పరంగా ఈ సినిమా చాలా సౌండ్గా ఉంటుంది. సో ఎంత సౌండ్గా ఉంటుంది అనేది రేపు మీరు థియేటర్లో చూసి డెఫినెట్గా బ్లాస్ట్ అవుతాయి. అండ్ అంటే కొన్ని కొన్ని సినిమాలకి music is most important. And కిష్కింధపురిలో music అంత పివోటల్ రోల్ ప్లే చేయబోతుంది. అండ్ ఆయన మీరు Chetan Bharat will definitely thoroughly surprise you. ఎందుకంటే ఓ చేతన్ ఇంత బాగా బ్యాక్గ్రౌండ్ ఇంత బాగా ఇచ్చాడా అని డెఫినెట్గా హీల్ సర్ప్రైజ్ you.
రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లను పెంచాలని ఆంధ్రప్రదేశ్ నీట్ పేరెంట్స్ అసోసియేషన్ సభ్యులు డిమాండ్ చేశారు. ఓసీలకు 400 మార్కులకే మెడికల్ సీటు కేటాయించాలన్నారు. ప్రభుత్వం తమ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలని కోరారు. రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు పెంచాలంటూ డిమాండ్ చేస్తూ నీట్ విద్యార్థులు తల్లిదండ్రులు ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున ధర్నా చేశారు. ఈ సందర్భంగా తల్లిదండ్రులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లను పెంచాలన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఎంబీబీఎస్ సీట్లు కొరత ఏర్పడిందని చెప్పారు. గతంలో పవన్ కళ్యాణ్, నారా లోకేష్ తమ అధికారంలోకి వస్తే ఎంబీబీఎస్ సీట్ల సమస్యను పరిష్కరిస్తామని చెప్పారని, కానీ అధికారంలోకి వచ్చే ఏడాది గడుస్తున్న విద్యార్థుల సమస్యను పరిష్కరించకపోవటం బాధాకరమన్నారు. రాష్ట్రంలో వైద్య సీట్లను పెంచాలని కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలని కోరారు.
నా పేరు తారకేష్, అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణం నుంచి వచ్చాం. ఈరోజు నీట్ పేరెంట్స్ అసోసియేషన్గా మేము రాష్ట్ర వ్యాప్తంగా నీట్ యూజీ 2002 2025 రాసిన విద్యార్థుల తల్లిదండ్రులుగా మేము రాష్ట్ర నలుమూలల నుంచి, అటు శ్రీకాకుళం, విశాఖపట్నం నుంచి, ఇటు అనంతపురం నుంచి ఇక్కడికి వచ్చేసి ప్లకార్డుల నిరసన ప్రదర్శన చేపట్టామండి. మా ప్రధానమైన డిమాండ్లు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలల్లో ఉన్న ఎంబీబీఎస్ సీట్లను పెంచాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే సార్, ఈ దేశంలోనే ఎక్కడా లేనంత ఒత్తిడి నీటి విద్యార్థుల మీద ఉంది. ఎంత ఒత్తిడి ఉందంటే సీట్లు చాలా తక్కువై విద్యార్థులకు ఎంబీబీఎస్ సీట్లు రాక ఆంధ్రప్రదేశ్లో ఒకసారి కాదు, 1, 2, 3, 4, 5, 6 సార్లు కూడా నీట్ ఎగ్జామ్ రాస్తున్నారు పిల్లలు. 5-6 సార్లు నీట్ ఎగ్జామ్ రాసినా కూడా డాక్టర్ సీటు రాక తమ యవ్వనంలో 5-6 సంవత్సరాలను కోల్పోయి ఎటు కొరగాకుండా తమ భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నారు విద్యార్థులు ఈ రాష్ట్రంలో. ఈ సమస్య దేశంలో మరే రాష్ట్రంలోనూ లేదు సార్. ఒక ఉదాహరణ మీకు చెప్తాను. తెలంగాణలో ఒకప్పుడు అంటే రాష్ట్ర విభజనకు ముందు అక్కడ ఆంధ్రప్రదేశ్లో కంటే తక్కువ వైద్య సీట్లు ఉండేవి, మెడికల్ సీట్లు ఉండేవి. కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇప్పుడు 11 సంవత్సరాలు అయింది. తెలంగాణలో ఆల్మోస్ట్ మనకంటే డబల్ మెడికల్ సీట్లు ఉన్నాయి. తెలంగాణ మనకంటే చిన్న రాష్ట్రం, జనాభాలోను విస్తీర్ణంలోను, కానీ మనకంటే డబల్ సీట్లు ఉన్నాయి. దానితో తెలంగాణలో 400 స్కోరు వచ్చిన విద్యార్థులకు మెడికల్ సీటు వస్తుంది. అక్కడ మనకు ఆంధ్రప్రదేశ్లో 500 మార్కులు వచ్చినా కూడా సీట్ రావట్లేదు. అంటే 100 మార్కులు తేడా సార్. 100 మార్కులు ఆంధ్రప్రదేశ్ విద్యార్థి ఎక్కువ తీసుకొచ్చినా ఇక్కడ సీట్ రావట్లేదు. సంతోషం తెలంగాణ విద్యార్థులకు తక్కువ మార్కులకే వస్తుంది. కానీ ఇక్కడ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. నీట్లో ఒక్క మార్కు ఎక్కువ వస్తే ఎంతో సంతోషపడతారు, కానీ 100 మార్కులు తెలంగాణ కంటే ఎక్కువ వచ్చినా ఇక్కడ సీట్లు రావట్లేదు. రావడం లేనందువల్ల ఏం జరుగుతుందంటే ఇక్కడ విద్యార్థులు విపరీతమైన ఒత్తిడికి లోనవుతున్నారు. దేశంలో మరే రాష్ట్రంలోనూ ఇంత ఒత్తిడి విద్యార్థుల మీద లేదు. ఆ విద్యార్థుల ఒత్తిడిని తీర్చలేక తల్లిదండ్రులుగా మేము ఎంతో సఫర్ అవుతున్నాం. నిజానికి ఈరోజు మేము పేరెంట్స్గా విద్యార్థుల భవిష్యత్తు పట్ల, విద్యార్థుల బాధల పట్ల మాట్లాడడానికి మేము వచ్చాం. కానీ మాకంటే ముందు కరెక్ట్ పాయింట్ సార్, ఈ విషయాన్ని నొక్కి చెప్తున్నాను. మాకంటే 2 సంవత్సరాల ముందు ఈ విషయాలపైన చాలా పద్ధతిగా, చాలా బలంగా, చాలా లోతుగా మాట్లాడారు ఇప్పటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇప్పటి వైద్యశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. వాళ్ళిద్దరూ ఇక్కడ ఈ సమస్య ఇప్పుడు మేము ఏ రోజైతే ఇప్పుడు ఈ సమస్యను మేము రైజ్ చేస్తున్నామో ఈ సమస్య గురించి 2 సంవత్సరాల క్రితము వాళ్ళు మాట్లాడారు. మాకంటే బాగా మాట్లాడారు, మాకంటే మంచిగా విశ్లేషణ చేశారు. తమ అధికారంలోకి వస్తానే ఈ సమస్యను తీర్చేస్తామన్నారు, సీట్లు పెంచుతామన్నారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఉన్న సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అంటే డబ్బున్న వాళ్ళకి ఇచ్చే సీట్లు అండి అవి. ఆ సీట్లను రద్దు చేసి పేద ప్రతిభ గల విద్యార్థులకు ఇస్తామని ఎన్నికల హామీ ఇచ్చారు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఆ హామీని ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని, విద్యాశాఖ మంత్రి గారు ఇచ్చిన హామీని వాళ్లకు గుర్తు చేయడం కోసం ఈరోజు మేము ఇక్కడ ఈ నిరసన ప్రదర్శనకు వచ్చేసాము. దయచేసి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు స్పందించాలి, మీ హామీని నిలబెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో వైద్య సీట్లను పెంచాలి, ఇక్కడ విద్యార్థులను ఆదుకోవాలి. నిజానికి ఇది విద్యార్థులకు టెన్షన్ ఉంది, తల్లిదండ్రులకు స్వార్థం ఉండొచ్చు సార్, కానీ ఈ స్వార్థం వెనుక ఒక పెద్ద ప్రజా ప్రయోజనం ఉంది. ఇప్పుడు సీట్లు పెంచకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ రాష్ట్ర వైద్య వ్యవస్థ అంధకారంలోకి మునిగిపోతుంది. ఒకవైపు దేశమంతా మెడికల్ సీట్లు పెరిగి ఆంధ్రప్రదేశ్లో మెడికల్ సీట్లు నిజం చెప్పాలంటే లాస్ట్ ఇయర్ కంటే తగ్గాయండి మెడికల్ సీట్లు. ఈ రాష్ట్రంలో 150 మెడికల్ సీట్లు తగ్గాయి లాస్ట్ ఇయర్ కంటే. రాష్ట్రంలో మెడికల్ సీట్లు తగ్గుతున్నాయి, దేశమంతా పెరుగుతున్నాయి మెడికల్ సీట్లు. ఈరోజు మనం సీట్లు ఇవ్వకపోతే రేపు వైద్య వ్యవస్థ మీద విపరీతమైన ఒత్తిడి పడుతుంది. ఆ ఒత్తిడి అల్టిమేట్గా పేద ప్రజలకు ఇబ్బందికి గురి చేస్తుంది. సో ఈ వ్యవస్థను కాపాడుకోవాల్సిన అవసరాన్ని నీటు విద్యార్థుల తల్లిదండ్రులుగా మేము లోతుగా దీని గురించి చర్చించి ఆ బాధలు, ఈ వ్యవస్థలో ఉన్న లోపాలు, సమస్యలు తెలిసిన వ్యక్తులుగా మేము మాట్లాడుతున్నాము. నిజానికి మాకంటే ముందు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినారు, మాకంటే ముందు నారా లోకేష్ గారు మాట్లాడినారు. వాళ్ళ మాటలను వాళ్ళకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు సమస్యను పరిష్కరించాలని సీట్లు, వైద్య విద్య ఎంబీబీఎస్ సీట్లు పెంచి ఈ సంవత్సరం నుంచే ఇమీడియట్గా పెంచి ఈ విద్యార్థులను ఆదుకోవాలని వాళ్లకు ముకుళిత హస్తాలతో విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్ మేము అప్పీల్ చేస్తున్నాము. Thank you.
జిల్లాలో యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నాయని, యూరియా నిరంతరం సరఫరా జరుగుతుందని, రైతులు ఏమాత్రం ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండాలని జిల్లా కలెక్టర్ డికే బాలాజీ రైతులతో అన్నారు. జిల్లా కలెక్టర్ గన్నవరం నియోజకవర్గంలోని గన్నవరం, ఉంగుటూరు, బాపులపాడు మండలాల్లో వివిధ గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. జిల్లా కలెక్టర్ ఎక్కడికక్కడ రైతులతో ముఖాముఖి మాట్లాడి యూరియా స్థితిగతులపై వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. యూరియా నిరంతరం కొనసాగుతుందని, ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని జిల్లా కలెక్టర్ వారికి వివరించారు. ఇంకా యూరియా లోడ్లు వస్తున్నాయని, సరఫరా నిరంతరం కొనసాగుతుందని హామీ ఇస్తూ జిల్లా కలెక్టర్ వారిలో నమ్మకాన్ని పెంపొందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గత సంవత్సరం ఖరీఫ్ సీజన్లో ఇదే సమయానికి 27,000 మెట్రిక్ టన్నుల యూరియా రైతులకు అందజేశామన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇప్పటికే అంతకు మించి యూరియాను రైతులకు పంపిణీ చేశామన్నారు. ఈ సందర్భంగా గన్నవరం మండలం పురుషోత్తపట్నంలో రైతులు నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు, నక్క శ్రీనివాసరావు తదితరులు మాట్లాడుతూ తమ ప్రాంతంలో కొంతమంది ఇప్పటి వరకు ఒక కోటా యూరియా కూడా రాలేదని, మరికొంతమందికి రెండో కోట రావాల్సి ఉందని కలెక్టర్కు వివరించారు. ఎకరాకు 3 కట్టల యూరియా అవసరం ఉందని రైతులు కలెక్టర్కు తెలిపారు. కొంతమంది రైతులు కానీ వారికి కూడా యూరియా పంపిణీ చేస్తారని ఫిర్యాదు చేస్తారని, ఒక ఎకరా ఉన్న రైతుకు 50 ఎకరాలు ఉన్న రైతుకు ఒకే విధంగా ఒక యూరియా బస్తాను ఇస్తే ఎలా సరిపోతుందని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుని వచ్చారు. దీనిపై జిల్లా కలెక్టర్ వెంటనే స్పందిస్తూ సోమ మంగళవారాల్లో యూరియా లోడ్లు సరఫరా అవుతుందని, అందులో నుంచి వారికి కేటాయించడం జరుగుతుందన్నారు. రైతులందరికీ యూరియా తప్పకుండా సరఫరా చేస్తామని, ఎవరు కూడా ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండాలని కలెక్టర్ హామీ ఇచ్చారు. ప్రస్తుతం జిల్లాలో యూరియా నిల్వ అందుబాటులో ఉన్నాయని, ఇంకా అవసరాన్ని బట్టి ఎప్పటికప్పుడు యూరియాను జిల్లాకు తెప్పిస్తున్నామన్నారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్పినట్లుగా ఎకరాకు 2 బస్తాల యూరియా సరిపోతుందని, అంతకు మించి వినియోగిస్తే పంట నష్టపోవడమే కాకుండా భూసారం కూడా దెబ్బతింటుందని కలెక్టర్ రైతులకు వివరించారు.
నాటులు వేసిన తర్వాత కట్టేస్తారు.
రెండు కట్టలు సార్, రెండు వేస్తాం, రెండు వేస్తాం.
రెండు కట్టలు వేస్తారు. అంటే ఇది తీసేయండి, డిఏపి యూరియా మాత్రం చెప్పండి.
కట్టేయాల్సింది.
యూరియా కట్టేస్తారు,
మళ్ళీ 35-40 డేస్ అప్పుడు కట్టాలి.
ఒక కట్టేస్తారు, రెండు కట్టలైంది.
ఆ తర్వాత పొటాష్తో కలిపి అయితే అరకట్ట, లేదంటే సరిపోద్ది.
అరకట్ట అరకట్టే సార్. కట్ట. ఓకే. మీరు ఈ నాటులు వేసేటప్పుడు ఈ కలుపు మందుతో పాటు యూరియానే కలిపి వేస్తారు అన్నారు, అది కూడా ఉందా?
లేదు సార్,
ఈ ప్రాంతంలో లేదు. ఓకే. మళ్ళీ కొంతమంది దుప్పు బాగా రావాలి నాట్లదే అని దాన్ని కూడా
దుబ్బు గులికలు అందరూ వాడరండి,
అందరూ వాడరు, బట్ వాడతారా కొంతమంది అయినా?
ఎక్కడన్నా ఒకళ్ళు ఉంటారండి ఇష్టపడతారు.
కొన్ని చేలు వాడతారు.
బాగా మొలక పట్టిన చేలు అది తక్కువ అండి, మళ్ళీ డబ్బులు ఎక్కువైపోద్ది దానికి. ఈ కాస్ట్కే కొంచెం ఖర్చు ఎక్కువైపోతుంది.
700 సార్ అది.
యూరియా కట్ట, డిఏపి కట్ట, 20-20 కట్ట, లేదా ఈ కాంప్లెక్స్ ఒక యూరియా వేయటానికే ఖర్చు ఎక్కువ అవుతుంది. మళ్ళీ దుబ్బు గుళికలు వేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి, చాలా తక్కువ ఉంటారండి. మాక్సిమం ఏంటంటే 2 టైమ్స్ కూడా ఒక యూరియా ఒక కాంప్లెక్స్ ఈ రెండే వాడతారండి.
చేస్తారు కానీ సార్.
లాస్ట్ పొటాష్ వేస్తారు దాంట్లో.
కృష్ణా జిల్లా ప్రజలందరికీ నమస్కారం. యూరియా గురించి తమరితో మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. ప్రస్తుతం అయితే యూరియా సరఫరా నిరంతరంగా ఉంది. యాక్చువల్లీ మనకు మొన్న 1800 మెట్రిక్ టన్నులు రావడము, మళ్ళీ 1300 మెట్రిక్ టన్నులు రావడము, మళ్ళీ కూడా వస్తే దానికి ఇండెంట్ ఉండడం బట్టి చూస్తే ఇంకా కంటిన్యూస్ గా వరుసగా మనకు యూరియా సరఫరా ఉంటుంది. సో దీనివల్ల ఏ రైతు కూడా ఆందోళన చెందే అవసరం లేదు. రైతులందరికీ కూడాను వాళ్ళ సీజన్, సోయింగ్ సీజన్ మేరకు ఎప్పుడు యూరియా అవసరమో అప్పటికి సరఫరా చేసేదానికి చాలా శాస్త్రీయంగా ప్రణాళికని సిద్ధం చేస్తున్నాము. అలాగే సరఫరా చేస్తాము. ఎవరు ఆందోళన చెందొద్దు. ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క సొసైటీ కూడా యూరియా సరఫరా చేస్తాం. సెక్రటరీ ఎక్కడ ఎన్ని తిరిగారు? ఇప్పుడు ఏవో మండల అగ్రికల్చర్ ఆఫీసర్. Okay okay okay. So అందరు రైతులా? ఓకే. ఇప్పుడు మీరంతా ఎన్నో డోస్ వేస్తున్నారు ఇక్కడ? మూడో డోస్ వచ్చేసి మీది పురుషోత్తంపట్నం కనుక రెండు కుంటలు ఇంకా.
మూడు రాలేదండి మరి. రెండు ఇంకా రాలేదండి. కొంతమంది తొలికే లేదండి.
బాలాజీ నువ్వు మాట్లాడు. మాకు అసలు ఒక్కసారి కూడా అయిన వాళ్ళు ఉన్నారండి. ఇప్పుడు కూడా యూరియా అందరి వాళ్ళు ఇంకా ఉన్నారు. అసలు ఒక్క ఫోటో కూడా అయిన వాళ్ళు
ఇప్పుడు వరకు అసలు మాకు అమౌంట్
సార్ ఇప్పుడు 300 కట్టొచ్చు సార్.
ఫస్ట్ టైం కూడా వేయలేదు.
300 కట్టే దగ్గరికి 600 ఉన్నారు, రాలేదు.
ఇప్పుడు వాస్తవం తెలియకపోతే మనకి రిజల్ట్ ఉండదు.
ఇప్పుడు కొట్టుకుంటున్నారు అట్లా, చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా కంటిన్యూస్లీ వస్తుంది మాకు. రేపు కూడా ఇంకా అరైవల్స్ ఉన్నాయి. వస్తూ వస్తూ ఉంటే అలా అందరికీ పనిచేస్తున్నాను.
చంద్రగ్రహణం కారణంగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానాన్ని ప్రధాన దేవాలయంతో పాటు ఉప ఆలయాన్నింటినీ మూసివేసినట్లు వైదిక కమిటీ తెలిపింది. ఆదివారం మధ్యాహ్నం 3:30 నుండి కవాటి బంధనంతో ఆలయం మూసివేశారు. సోమవారం తెల్లవారుజామున 3 గంటల నుండి 8:30 వరకు ఆలయ శుద్ధి, స్నపనాభిషేకం, అర్చన వంటి కార్యక్రమాల అనంతరం యాత్రికులకు తిరిగి దర్శన అవకాశం కల్పించారు.
పూర్వభద్ర నక్షత్రం రాహు గ్రహం సంబంధించి రాహుగ్రస్తం సంపూర్ణ చంద్రగ్రహణం ఈరోజు రాత్రి 9:52 మొదలుకొని మిడ్ నైట్ 1:32 1:40 వరకు కూడా మనకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. కావున వైదికంగా ఇది ముందే నిర్ణయించబడి ఉంది కాబట్టి ఈరోజు 3:30 గంటలకు పూర్తిగా కవాట బంధనం చేసి రేపు ఉదయం 8:30 సంప్రోక్షణ కార్యక్రమం మరియు సంపూర్ణ శుద్ధి కార్యక్రమం జరిగిన తర్వాత ఈ యొక్క అమ్మవారి దేవాలయం తలుపులు తెరవబడని చెప్పేసి తెలియజేస్తున్నాం.
జై దుర్గా జై నమః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. జగన్మాత దుర్గాదేవి ఆలయంలో ఇవాళన గ్రహణ సందర్భంగా రాత్రి 9:56 నుంచి అర్ధరాత్రి 1:40 వరకు సుమారుగా 3 గంటల చిల్లర మనకి పూర్వభాద్ర నక్షత్ర ప్రయుక్త రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తున్నది. ఈ చంద్రగ్రహణ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాలయాలు అన్నీ కూడా 2 జాముల ముందు, అంటే గ్రహణ ప్రారంభానికి 2 జాముల ముందు, అంటే సుమారుగా 6 గంటల ముందుగానే దేవాలయాలు మూసివేయమని చెప్పని ఆగమ శాస్త్రంలో కూడాను చెప్పబడ్డది. ఎందుకంటే గ్రహణము అంటే కప్పివేయబడటం, కనుమరుగవ్వటం అన్నమాట. అంటే చంద్రుడు సూర్యచంద్రాదుల వల్లే ఈ సృష్టి నడుస్తూ ఉంటుంది కాబట్టి అది అపవిత్రమైనటువంటి యొక్క సమయంగా గ్రహించుకొని ఈ గ్రహణ సమయంలో ఈ దేవాలయాన్ని మూసివేయటము, పవిత్రం వై దర్భాహ అని చెప్పి మనకి శాస్త్రం చెప్తున్నది. అందుకని దర్భలు అవన్నీ కూడాను వేసి వండే పదార్థాల మీద మరి మహానివేదనశాలలో కానీ, మరి అలాగే లడ్డూ ప్రసాదం పోట్లలో కానీ వీటన్నిటిలో కూడాను దర్భలు అవన్నీ కూడాను వేసేసి ఈ దేవాలయాన్ని ఈ రోజున 3:30 గంటలకి మూసివేయటం జరిగింది. మరి ఆ తర్వాత గ్రహణానంతరం మామూలుగా యథాప్రకారంగా 3 గంటలకి నదీ తీర్థం అవన్నీ కూడాను అర్చక స్వాములు శుద్ధి చేసుకుని నదీ తీర్థం తీసుకుని ఆలయాన్ని తెరిచి సంప్రోక్షణాది కార్యక్రమాలు, స్నపనాది కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వర్తించి 8:30కి మళ్ళీ పునః భక్తులకి దర్శనం ఇవ్వటం జరుగుతుంది. ఈ గ్రహణ సమయంలో గనక మనం అమ్మవారి ఉపాసన గనక చేసుకుంటే దైవశక్తి, మంత్రశక్తి కూడాను అధికమవుతుంది. అందువల్లనే ఈ గ్రహణ సమయంలో అందరూ కూడాను స్నానం చేసి శుద్ధిగా ఉండి ఎందుకంటే చంద్రబింబము మనకి గ్రస్తమైపోయి ఉంటుంది కాబట్టి బలాన్ని చేకూర్చాలి అనేటటువంటి యొక్క దీంతో మంత్ర అనుష్ఠానాలన్నీ కూడాను చేయటం జరుగుతూ ఉంటుంది. రేపు ఉదయము ఈ దర్శనానంతరము కూడా మేము యాగశాలలో సంప్రోక్షణ అది కార్యక్రమం ఇక్కడ అమ్మవారికి చేసిన మళ్ళీ దానికి ప్రాయశ్చిత్త హోమాలు ఉంటాయి. ఆ హోమాలన్నీ కూడాను యాగశాలలో నిర్వర్తించడం జరుగుతుంది. దీనివల్ల లోకక్షేమం ఉంటుంది అని తెలియచేస్తూ భక్తులందరూ కూడాను సహకరించి 8:30 దాటిన తర్వాతనే దర్శనానికి రావాల్సిందిగా కోరుచున్నాం. జై దుర్గా భవానీ, జై జై భవానీ.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల పౌర్ణమి గిరి ప్రదక్షిణ అత్యంత శోభయామానంగా జరిగింది. ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గ అమ్మవారి పౌర్ణమి గిరి ప్రదక్షిణ ఆదివారం వేకువజామున అత్యంత వైభవంగా జరిగింది. అమ్మవారి గిరి ప్రదక్షిణ ప్రారంభానికి ముందు ఆలయ కార్యనిర్వహణాధికారి వికే శ్రీనాయక్ ప్రత్యేక పూజలు నిర్వహించి దృష్టి దోష నివారణకు గుమ్మడికాయను కొట్టి గిరి ప్రదక్షిణను ప్రారంభించారు. గిరి ప్రదక్షిణలో అశేష భక్తజనం ఉత్సాహంగా పాల్గొనగా ఆది దంపతులు నగర వీధుల్లో విహరించారు. ఈవో స్థానాచార్యులతో పాటు అధికారులు అందరూ కలిసి యువ భక్తులతో కోలాటమాడారు. దీంతో భక్తులు, ఆలయ సిబ్బందిలో మరింత ఉత్సాహం పెరిగింది. ముఖ్య అర్చక ఆర్ శ్రీనివాస కార్యక్రమంలో పాల్గొని స్నానాచార్యులు శివప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక రాజులను నిర్వహించారు. పౌర్ణమి రోజు ఆదివారం వేకువజామునే వేలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. కనుల పండుగగా జరిగిన ఈ దృశ్యాన్ని తిలకించిన భక్తులు ఆనందంలో మునిగిపోయారు. పౌర్ణమి గిరి ప్రదక్షిణ విజయవంతంగా ముగిసింది. పౌర్ణమి రోజున ఇంద్రకీలాద్రి చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల కోరికలు నెరవేరి సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. గిరి ప్రదక్షిణ సంప్రదాయాన్ని అనుసరించి వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆశీస్సులు పొందారు. ఈ గిరి ప్రదక్షిణలో ఆలయ PROK Gangadhar భక్తి గీతాలు, కోలాటాలు, సంప్రదాయ జానపద కళా ప్రదర్శనలతో ఆధ్యాత్మిక వాతావరణం తీసుకుని వచ్చారు.
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి జగన్మాత దుర్గాదేవికి మాసోత్సవాల్లో భాగంగా పూర్ణిమ రోజున అమ్మవారి యొక్క స్వరూపమైనటువంటి ఈ ఇంద్రకీలాద్రి పర్వత ప్రదక్షిణ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా చేయటం జరుగుతున్నది. ఈ గిరి ప్రదక్షిణం చేయటం వల్ల అమ్మవారిని మనం స్పర్శించలేం కాబట్టి ఆ అమ్మవారి యొక్క నివాసమైనటువంటి ఆ గిరి చుట్టూ కనుక ప్రదక్షిణం చేస్తే భూమండలం అంతా కూడాను ప్రదక్షిణం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. అందున పూర్ణిమ చాలా విశేషమైనటువంటి పర్వదినము, స్వచ్ఛమైనటువంటి వెలుగునిస్తూ చంద్ర దర్శనం ఉన్నటువంటి ఈ రోజున మనం అమ్మవారిని దర్శనం చేసుకుంటే సకల శుభాలు జరుగుతాయి. మనకు కూడా ఆ పూర్ణమి చంద్రుడు ఎంత వెలుగొందుతూ ఉంటాడో అంత వెలుగొందుతూ మన జీవనం కూడాను సాగుతూ ఉంటుంది. ఈ రోజున అందున చంద్రగ్రహణం కూడా ఉన్నది. అందరు భక్తులందరూ కూడాను ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి చేస్తూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవాని.
ఈరోజు మా స్థానాచార్య గారు చెప్పినట్టు ఈ యొక్క గిరి ప్రదక్షిణ అనేది అత్యంత ప్రాముఖ్యమైనది. భక్తులందరూ కూడా ప్రతి పౌర్ణమికి కూడా విరివిగా పాల్గొనాలి, అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. ఈరోజు భక్తులందరికీ కూడా ముఖ్య గమనిక ఏంటంటే ఈ చంద్రగ్రహణం సందర్భంగా 3:30 గంటలకు కవాట బంధనం చేసి రేపు తెల్లవారుజామున 8:30 మళ్ళా ఆ అమ్మవారి ఆలయంని తెరవబడును. సో భక్తులందరూ గమనించాలని చెప్పేసి కోరుతున్నాం.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కనిపించిన చంద్రగ్రహణం. గ్రహణం సమయంలో చంద్రుడు అరుణవర్ణంలోకి. విజయవాడ నగరంలో కిష్కింధపురి చిత్ర యూనిట్ సందడి. హారర్ థ్రిల్లర్, హారర్ మిస్టరీ కలయికగా చిత్రం. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లను పెంచాలి. ఆంధ్రప్రదేశ్ నీట్ పేరెంట్స్ అసోసియేషన్ సభ్యుల డిమాండ్.
యూరియా నిరంతరం సరఫరా జరుగుతుందని రైతులు ఏమాత్రం ఆందోళన చెందకుండా ధైర్యంగా ఉండాలి. జిల్లా కలెక్టర్ డికే బాలాజీ. ఎదురొస్టు బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.